నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఒక చెరువు, మూడు శవాలు. ముగ్గురులో ఒకరు పెళ్ళై పిల్లలున్నవారు, ఇంకొకరు పెళ్ళయి విడాకులు తీసుకున్నవారు, ఇంకొకరు పెళ్లికి సిద్ధంగా ఉన్నవారు. అయితే ముగ్గురు ఒకే చెరువులో మృతదేహాలుగా లభ్యమవడానికి కారణమేంటి? ఇది హత్యలా, ఆత్మహత్యలా? వీరి చావుల వెనకాల ప్రేమ కోణం కానీ వివాహేతర సంబంధాలు కానీ ఏమైనా ఉన్నాయా? అసలు ఎందుకు ఈ టాపిక్ గురించి ఇంతగా సెర్చ్ చేస్తున్నారు నెటిజన్లు? ప్రేమ విఫలమా లేకపోతే వివాహేతర సంబంధమా అన్నందుకు చాలామందికి కోపం రావచ్చు. కానీ ఇక్కడున్న పరిస్థితులు అలా మాట్లాడేలాగా చేస్తున్నాయి చాలామంది నెటిజన్ల చేత కూడా. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో ఒక అన్న చెల్లి కూడా కలిసి వెళుతుంటే జంట చూడముచ్చటగా ఉంది అని అంటారు, వాళ్ళ బంధం ఏంటో తెలుసుకోకుండా. అలాంటిది ఇద్దరు మగవారు, ఒక ఆడమనిషి, ముగ్గురు ఒకే చెరువులో శవాలుగా తేలడం అనేది చాలా దారుణమైన విషయంగా పరిగణించే రోజులు ఇవి. సో అసలు ఇంతకీ ఏం జరిగింది అనే దాంట్లోకి ఒక్కసారి వెళదాం. గడిచిన 2-3 రోజుల నుంచి కూడా తెలంగాణ వ్యాప్తంగా ఈ టాపిక్ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఘటనలో చనిపోయింది ఒక ఎస్ఐ, అలాగే ఒక కానిస్టేబుల్, వారితో పాటుగా కంప్యూటర్ ఆపరేటర్గా సహకార సంఘంలో టెంపరీగా అపాయింట్ అయ్యి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న వ్యక్తి. ముగ్గురు ఒకే చెరువులో శవాలుగా లభ్యమవటమే దీన్ని హాట్ టాపిక్గా మాట్లాడేలాగా చేస్తోంది. ఇక్కడ ఎస్ఐ వచ్చేసి బిక్కనూర్కి ఎస్ఐగా పనిచేస్తున్న సాయి కుమార్, అలాగే బీబీపేటలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న శృతి, అలాగే మరో వ్యక్తి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్. వీరు ముగ్గురు కూడా ఒకే చెరువులో శవాలుగా బయటపడ్డారు. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇది హత్యలా ఆత్మహత్యలా అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. పైగా ఇక్కడ చెరువులో మృతదేహాలుగా లభ్యమైన వారిలో ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్లో వారే ఉండటంతో ఇంకా దీని మీద చాలామందికి కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది, అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి. అయితే గతంలో కూడా ఎక్కడైతే ములుగు జిల్లాలో ఒక ఎస్ఐ ఇలాగే సూసైడ్ చేసుకున్నారు అనుమానాస్పద స్థితిలో, దాని వెనుక ఆ సూసైడ్ వెనుక ఆ వివాహేతర సంబంధం ఉంది, సో అండ్ సో ఆయనకి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఇట్లాగా చాలా చాలా రకరకాల స్పెక్యులేషన్స్ అన్నీ వచ్చాయి. సో ఎప్పుడైతే ఇలాగా మిస్టీరియస్గా డెత్కి గురవుతారో వాళ్ళ వెనకాల చాలా రకాల కథనాలు కథలు అల్లేస్తూ ఉంటారు ఎవరికి తోచినట్టు వారు. సో ప్రస్తుతానికైతే అటువంటి వాటికి తావు ఇవ్వకూడదు అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా దీని మీద ఇన్వెస్టిగేషన్ అనేది రన్ చేస్తూ ఉంది.
ప్రస్తుతానికి వేగవంతంగానే విచారణ చేపడుతున్నారు పోలీస్ అధికారులు. ఇప్పటివరకైతే వాళ్ళ సెల్ ఫోన్లని తీసుకొని వాటిని అన్లాక్ చేసి వాటిల్లో ఏముందా అని చెక్ చేసే పనిలో కూడా పడ్డారు. అసలు ఇంతకీ ఏం జరిగింది, వీరు ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేశారు, వీళ్ళ పరిచయాలు ఎలా జరిగాయి అనేది ఒక్కసారి చూద్దాం. మొదటగా ఎస్ఐ సాయి కుమార్ గురించి తీసుకుందాం. సాయి కుమార్ది మెదక్ జిల్లా కొల్చెరాడ మండలం. ఇతను పాపం చాలా పేద స్థాయి నుంచే చదువుకొని కష్టపడి ఉద్యోగం సంపాదించి ఎస్ఐగా వృత్తిలో స్థిరపడ్డాడు. అయితే ఇతనికి 2018లో పోస్టింగ్ వచ్చింది. ఆ తర్వాత 2022లో సాయి కుమార్ కర్నూలు జిల్లా నంద్యాలకు చెందిన మహాలక్ష్మి అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. సో వీరిద్దరికి, ఈ జంటకి ఓ కుమారుడున్నాడు, 2 ఏళ్ల కుమారుడు. అయితే ప్రస్తుతం మహాలక్ష్మి 5వ నెల గర్భవతి కూడా. ఇక శృతి విషయానికి వస్తే, శృతి ఆల్రెడీ 2014లోనే కానిస్టేబుల్గా ఉద్యోగం సంపాదించుకుంది. ఈవిడ కూడా దిగువ మధ్య తరగతి కుటుంబానికి చెందిన అమ్మాయే. సో చాలా కష్టపడే ఉద్యోగం తెచ్చుకుంది, అందులో సందేహమే లేదు. కానీ తర్వాత శృతికి పెళ్ళయింది. ఆ పెళ్ళి మూన్నాళ్ల ముచ్చట అయింది. భర్త నుంచి వేరుగా ఉంటూ విడాకులు తీసుకుంది. ఎక్కడైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామో సాయి కుమార్, ఎస్ఐ సాయి కుమార్, సాయి కుమార్ కొన్ని నెలల పాటు, అంటే దగ్గర దగ్గరగా ఓ సంవత్సరం 2 సంవత్సరాల పాటు బీబీపేటలో ఎస్ఐగా పనిచేశాడు. అలా పనిచేస్తున్న సమయంలోనే శృతికి సాయి కుమార్కి పరిచయం ఏర్పడింది. సో ఈ పరిచయం కొంచెం హద్దు దాటింది అని చెప్పేసి కొన్ని వార్తలు కూడా బీబీపేటలో ఉన్నాయి. సో స్థానిక ప్రజలు కూడా వీరి పరిచయం గురించి, వీరి చనువు గురించి రకరకాలుగా మాట్లాడుకున్న సందర్భాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ప్రస్తుతం వీరి ఆత్మహత్య కావచ్చు, లేదా హత్య కావచ్చు, లేదా హఠాన్మరణం కావచ్చు, దీని తర్వాతే ఇలాంటి మాటలన్నీ బయటకు వస్తున్నాయి. సో ఇక చూసుకుంటే కొన్నాళ్ల తర్వాత సాయి కుమార్కి బీబీపేట నుంచి బిక్కనూరుకి ట్రాన్స్ఫర్ అయింది. సో ప్రస్తుతానికి బిక్కనూరులో సాయి కుమార్ ఎస్ఐగా పనిచేస్తున్నారు. సాయి కుమార్కి ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయిందో ఇక్కడ మూడో క్యారెక్టర్ ఎంటర్ అయింది ఈ కథలోకి, అతనే నిఖిల్. నిఖిల్ కంపేర్డ్ టు శృతి వయసులో చాలా చిన్నవాడు నిఖిల్. కానీ ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. వీరిద్దరూ కలిసి పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. అయితే కొన్నాళ్ల తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ సడన్గా ఒకరోజు శృతి పోలీస్ స్టేషన్లో తన డ్యూటీ ముగించుకుని ఇంటికి బయలుదేరింది. ఆ సడన్గా జరిగిన ఒకరోజే మొన్నటి బుధవారం ఉదయం పూట స్టేషన్లో పని ముగించుకుని ఇంటికి బయలుదేరిన శృతి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంటికి ఫోన్ చేసి, నాకు స్టేషన్లో మళ్ళీ పనుంది, నేను వెనక్కి వెళుతున్నాను అని చెప్పేసి తల్లిదండ్రులకి చెప్పి వెనక్కి వెళ్ళింది. సో అయితే ఆ పని చూసుకుని వచ్చేస్తుంది అని అనుకున్నారు తల్లిదండ్రులు.
కానీ మధ్యాహ్నం 1 గంట దాటినా రాలేదు, రెండయింది రాలేదు. దీంతో బీబీపేట పోలీస్ స్టేషన్కి శృతి తల్లిదండ్రులు ఫోన్ చేశారు. మా అమ్మాయి ఇంటికి వస్తున్నానని చెప్పింది, మళ్ళీ పనుండి స్టేషన్కు వెనక్కి వెళుతున్నానని చెప్పింది, కానీ ఆ పని ముగించుకొని మళ్ళీ తిరిగి రాలేదు, స్టేషన్లో ఉందా లేదా అని కనుక్కోవడానికి చేశామని చెప్పి చెప్పారు. కానీ ఆవిడ ఉదయమే పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకి పోలీసులు చెప్పారు. సో వాళ్ళ తల్లిదండ్రుల విన్నపం మేరకు శృతిని వెతకడం పోలీసులు మొదలుపెట్టారు. అయితే ఇదే క్రమంలో సాయి కుమార్ కూడా ఉదయం తన క్వార్టర్స్ నుంచి బయటకు వెళ్ళాడు. వెళ్ళే టైంలో తన కారులోనే స్టార్ట్ అయ్యాడు. అయితే స్టార్ట్ అయినప్పుడు తను క్వార్టర్స్లో ఉంటున్న ఇంటికి కనీసం తాళం కూడా వేయలేదు. అయితే తన భార్య ఇంట్లోనే ఉండాలిగా అని మనందరికీ అనిపించవచ్చు. కానీ ఈ ఘటన జరగడానికి ముందు 4-5 రోజులకి ముందే మహాలక్ష్మి, తన భార్య మహాలక్ష్మిని పుట్టింట్లో వదిలిపెట్టి వచ్చాడు సాయి కుమార్. ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేశాడు. తను బయలుదేరి కొంత దూరం వెళ్ళాక తిరిగి ఇంటికి వస్తాను అని చెప్పాడు. కానీ ఇంటికి మాత్రం రాలేదు. సో ఇంటికి సాయి కుమార్ రాలేదు, అలాగే శృతి కూడా రాలేదు. ఇక నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ 11 గంటల వరకు, బుధవారం ఉదయం 11 గంటల వరకు ఇంట్లోనే ఉన్నాడు. 11 గంటలకి నిఖిల్కి ఒక ఫోన్ వచ్చింది. సో భోజనం అప్పటికే చేసేసాడని చెప్పి అతడి తల్లి కూడా చెప్పారు. సో 11 గంటలకి ఎప్పటికైతే తన ఫోన్ వచ్చిందో ఆ ఫోన్ మాట్లాడిన వెంటనే నిఖిల్ ఆదరాబాదరాగా బయటకు వెళ్ళిపోయాడు. నిఖిల్ బయటకు వెళ్ళిన తర్వాత తన సోదరుడు నిఖిల్కి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఎక్కడున్నావు ఏంటని అడిగితే, నేను బయటకు వచ్చాను చిన్న పని మీద, తిరిగి ఇంటికి వచ్చేస్తాను అని చెప్పేసి నిఖిల్ కూడా చెప్పాడు. కానీ నిఖిల్ కూడా ఇంటికి రాలేదు. ముగ్గురు ఇలా వెళ్ళిన ముగ్గురు ఒకచోట కలుసుకున్నారని, అక్కడి నుంచి అడ్లూరి చెరువు దగ్గరకు వెళ్ళారని తరువాత పోలీసులకు అవగతమైంది. సో ఇక్కడ ఈ క్రమంలో చూసుకుంటే ఎప్పుడైతే శృతి తల్లిదండ్రులు వెతుకులాట మొదలుపెట్టారో, వారికి శృతి ఆచూకీ కనిపించలేదో, శృతి ఇంటికి వస్తుందని వెయిట్ చేసినా శృతి రాలేదో, అప్పుడే వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎప్పుడైతే ఫిర్యాదు అందిందో పోలీసులు కూడా, బీబీపేట పోలీసులు కూడా శృతి కోసం వెతుకులాట మొదలుపెట్టారు. మొదట ఆవిడ ఫోన్ ట్రేస్ చేయడానికి ట్రై చేశారు. ఫోన్ ఎక్కడ ట్రేస్ అయింది అంటే అడ్లూరి చెరువు దగ్గర ట్రేస్ అయింది. అడ్లూరి చెరువు దగ్గర శృతి ఉన్నట్లు వాళ్ళకి సిగ్నల్స్ చూపించాయి. వెంటనే పోలీసులు చెరువు దగ్గరకు వెళ్ళారు. చెరువు దగ్గరకు వెళ్ళేసరికి చెరువు గట్టు దగ్గరే శృతి అలాగే నిఖిల్ ఇద్దరి సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ దగ్గరలోనే కొంచెం సమీపంలోనే ఎస్ఐ కారు కూడా ఉంది. ఎస్ఐ సాయికృష్ణ కారులోనే శృతి హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంది. సో అయితే బయటికి శృతి బైక్ పైన వచ్చి ఉంటుంది ఖచ్చితంగా, అలాగే నిఖిల్ బైక్ పైనే వచ్చాడు. సో వీరిద్దరు వాహనాలు ఎక్కడికి వెళ్ళాయి, వీరిద్దరూ ఎలా సాయి కుమార్తో జాయిన్ అయ్యారు అని ఒక డౌట్ రావచ్చు. వీరు ముగ్గురు నరసన్నపల్లి దగ్గర ఒక దాబాలో కలిసి భోంచేశారు మధ్యాహ్నం 12 గంటల తర్వాత. సో ఈ క్రమంలోనే ఎప్పుడైతే ఎస్ఐ సాయికృష్ణ కారు చెరువు దగ్గర కనిపించిందో ఎస్ఐ సాయికృష్ణ గురించి కూడా ఆరా తీయడం మొదలుపెట్టారు పోలీసులు. సో ఎస్ఐ సాయికృష్ణ బిక్కనూరు నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు మధ్యలో టోల్గేట్ వద్ద సీసీటీవీ ఫుటేజ్లో సాయికృష్ణ వెళుతున్నట్టుగా కనిపించింది. ఆ తర్వాత హోటల్ దగ్గర కూడా వారు ఆగినట్టు సెల్ ఫోన్ సిగ్నల్స్ని బట్టి వాళ్ళు నిర్ధారించుకున్నారు పోలీసులు. ఆ తర్వాతే అక్కడి నుంచి ఒకే కారులో వీరు ముగ్గురు కూడా అక్కడికి చేరుకున్నట్టు పోలీసులు నిర్ధారించుకున్నారు. మొత్తానికి వీరు ముగ్గురు కూడా కలిసే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారా, లేకపోతే ఒకరు దూకిన తర్వాత వాళ్ళని కాపాడే ప్రయత్నంలో మిగతా వాళ్ళు కూడా దూకి ప్రాణాలు పోగొట్టుకున్నారా అనేది మిస్టరీగా మారింది. ఇక చూసుకుంటే ఫైనల్గా పోలీసులకి ఆ చెరువు ఒడ్డున ఫస్ట్ నిఖిల్ చెప్పులు అలాగే శృతి చెప్పులు కనిపించాయి. శృతి సెల్ ఫోన్ అలాగే నిఖిల్ సెల్ ఫోన్ కూడా పోలీసులకి దొరికింది. కానీ ఎస్ఐ సాయి కుమార్ సెల్ ఫోన్ మాత్రం వారికి లభించలేదు. మొదట ఎస్ఐ సాయి కుమార్ తన జేబులోనే ఫోన్ ఉంచుకొని చెరువులోకి దూకేసినట్టుగా అనుమానిస్తున్నారు. మొదట వారికి అక్కడ ఆ వస్తువులు, వాహనము అలాగే కొన్ని కొన్ని ఆధారాలు దొరికిన క్రమంలో చెరువులో వెతుకులాట మొదలుపెట్టారు పోలీసు యంత్రాంగం. సాయంత్రం 9 గంటల నుంచి వెతుకులాట మొదలు పెడితే అర్ధరాత్రి 1 గంట 2 ఆ టైంలో నిఖిల్ అలాగే శృతిల మృతదేహాలు లభ్యమయ్యాయి. ఆ తర్వాత ఇంకా ప్రయత్నించగా ఎస్ఐ సాయికృష్ణ మృతదేహం కూడా అదే చెరువులో దొరికింది. అక్కడ వైద్యులు పోస్టుమార్టం నిర్వహించిన తర్వాత తేల్చింది ఏంటంటే వారి ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు, ముగ్గురి ఒంటి మీద కూడా ఎక్కడా గాయాలు అనేవి లేవు. వారు ఆత్మహత్య చేసుకుని చనిపోవాలని దూకారా లేకపోతే ఒకరిని కాపాడబోయి ఇంకొకరు కూడా మునిగిపోయారా అనేది మాత్రమే ఇక పోలీసులు తేల్చాల్సిన అంశం. అయితే దీనికోసం అని చెప్పేసి ఎస్ఐ సాయికృష్ణకి సంబంధించిన 3 సెల్ ఫోన్లని పోలీసులు తీసుకున్నారు. వాటిలో ఒక సెల్ ఫోన్ అయితే లాక్ ఓపెన్ అయింది, మిగతా 2 సెల్ ఫోన్లకి సంబంధించి లాక్ ఓపెన్ కాలేదు. వాటిని ఓపెన్ చేసి చూసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక సాయికృష్ణ సెల్ ఫోన్స్ కనుక ఓపెన్ అయితే వాట్సాప్ చాటింగ్ అలాగే కాల్స్, మెసేజెస్ ఇలాంటివి అన్నీ కూడా వెతికితే వీరి చావుకి, వీరు ముగ్గురు చనిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి అనేది మాత్రం బయటపడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ వినిపిస్తున్న మరొక మాట ఏంటంటే ఫస్ట్ శృతి ఆత్మహత్య చేసుకోవడానికే నీళ్లలోకి దూకింది, ఆమెను కాపాడడానికి ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు వీరిద్దరు కూడా, అంటే సాయికృష్ణ దూకుండొచ్చు, ఎస్ఐ సాయికృష్ణ లేదా నిఖిల్ కూడా దూకుండొచ్చు, ఒకళ్ళని కాపాడబోయి ఒకళ్ళు ఇద్దరు దూకారు అని చెప్పేసి మాత్రం ఇక్కడ బాగా బయట వినిపిస్తున్న టాక్ ఇది. దీని గురించే ఇలాంటి మాటలన్నీ బయటకు రావడం మూలంగానే పోలీసులు కూడా ఈ ఇన్వెస్టిగేషన్ని ఇంకా వేగవంతం చేశారు. మొత్తానికి ఇది మాత్రం తెలంగాణ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిస్టీరియస్ డెత్ కేసుగా మిగిలిపోయింది. సో దీనిని ఎలా డీల్ చేస్తారు పోలీసులు, ఈ కేసులో చిక్కుముడులు ఎలా వేడుతాయి, మొత్తానికి కేసులకి సంబంధించి ఈ ముగ్గురి డెత్ కేసుకు సంబంధించి ఎటువంటి విషయాలు బయటకు వస్తాయి అనేది తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు.